హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే ధర్మస్థలం ట్రిప్ పోయాము. సాటర్డే ఈవినింగ్ నైట్ వెళ్ళాము. సో సండే మార్నింగ్ ఇలా వచ్చేస్తున్నాం అనమాట. పోయిన కాడ నుంచి ఫుల్ వర్షం అండి అక్కడైతే. అయినా కూడా చాలా బాగుంది. నా లక్ ఏంటంటే అక్కడ పోయినాక చాలా జనం ఉన్నారు. ఎప్పుడైతుందో ఏమో అనుకున్నాను, కానీ అక్కడ ఒక ఫ్రెండ్ అయితే పరిచయం అయిందనమాట కోనేటిలో మునిగినప్పుడు. సో ఆమెకు నేను, నాకు ఆమె హెల్ప్ చేసుకున్నాం అనమాట. భయం వేసి నీళ్ళు ఎక్కువ ఉన్నాయనేసి. ఆమె అయితే స్పెషల్ దర్శనానికి టికెట్లు తీసుకుంది. సో మీరు ఎవరెవరు వచ్చారన్నారు. నేను, మా ఆయన, మా పిల్లోడు వచ్చామంటే, సరే అండి, మీరు కూడా మాతో పాటు స్పెషల్ దర్శనానికి వస్తారన్నారు. అంతకంటే భాగ్యమా స్పెషల్ దర్శనం ఇంకేముంది. డైరెక్ట్ దర్శనానికి జస్ట్ 15 మినిట్స్లో అయితే కంప్లీట్ చేసుకొనేసి, ఇంకా ఈవినింగ్ నైట్ అవుతుంది అనుకున్నాము, బట్ కాలేదండి, ఎంత త్వరగా దర్శనం అయిపోయింది. అక్కడి నుంచి అయితే కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళాము. అక్కడ కూడా చాలా దర్శనం బిర్యానీ అయిపోయింది. అంటే వర్షం వస్తుందండి, వర్షం వస్తున్నా కూడా చాలా బాగుంది. ట్రిప్ అయితే చాలా బాగా ముగిసింది. ఇంకా అక్కడే వన్ వన్ ఒక్క గంటకైతే బస్సు ఎక్కేసాము. బస్సులో అయితే సీట్లు లేవన్నమాట. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఫస్ట్ టైం అనమాట KSRTC bus bumper పైన కూర్చొని అయితే వస్తున్నాను. సో వీడియో తీయడానికైతే చాలా బాగుంది. అందుకే ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇలా వీడియో చేసేసాను. నాకైతే చాలా బాగుంది. సీట్లో కూర్చుంటే కూడా ఇంత కంఫర్ట్ ఉండేది కాదేమో. అయితే చూడండి ఎంత బాగుందో. వర్షం అయితే ఆగట్లేదు అసలు. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా అయితే స్లోగా వెళ్ళింటే కన్నా వాటర్ ఫాల్స్ అంతా తీసేదాన్ని. అయితే కూడా బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి. కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి వర్షాకాలము. Bye bye.